శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్ష పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ గోత్రవస్య గోత్రభవయ కౌండిన్య గోత్రవస్య యజమాన నామేస్య మనోజ్ గౌడ్ నామేస్య విజయ్ మనోజ్ నామేస్య సహ కుటుంబానం సహ బాంధవానాం సకల క్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ విద్యార్గ అత్యంత అనుకృత ఫలసిద్ధిరస్తు. శ్రీ మనోహ శ్రీ సహస్రలింగేశ్వర స్వామిని నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిద్రస్తోద. మనోజ్ గౌడ్ పుట్టినరోజు సందర్భమైన పుష్ప పూజాంచ కరిష్యమానః. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవై నమః, ఓం పినాకిని నమః, ఓం విరూపాక్ష నమః, ఓం కవర్దిని నమః, ఓం నీలలోహిత నమః, ఓం రుద్ర నమః, ఓం వీర నమః, ఓం వీరేంద్ర నమః, ఓం వీరాకర్ణ నమః, ఓం వేదాంతరహిత నమః, ఓం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వరాయ నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం సరస్వతి నానాగంధే సుసంవిధాగ్ర సర్వదేవానాం తోపోయం ప్రతిగృహీతాం శ్రీ మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. పరిమళధూపమాగ్రాపయామి, ఘంటానాదం ద్రావయామి, సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాంచ సమర్పయామి. అదమంగళ నీరాజన కృత్వా ఓమఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రూపేభ్యః శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజన సందర్శయామి. పార్వతీపతే హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రందు ఉన్నటువంటి నూట యాభై మంది నా అనాథలకు అభాగ్యులకు ఈరోజు మనోజ్ గౌడ్ గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరిపించే వారు విజయ్ గౌ- విజయ్ మనోజ్ గారు. వీరికి వీరి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెన్నంటుండాలని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు మాతృదేవోభవ ఆశ్రమంలో జరుపుకొని నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీరుస్తారని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అలాగే మనోజ్ మనోజ్ గౌడ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆశీర్వాదం అందజేస్తున్నాం. ఓం శతమానం భవతి శతాయు పురుషేంద్రియే ప్రతిష్ఠ శతమానం భవతి శతమైశ్వర్యం భవతి శతమిషం దీర్ఘమాయుః. ఓం యో వైతాం బ్రాహ్మణో వేదామృతేనామృతాం పురి తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయ కీర్తిం ప్రజానుదో భాగధేయైనైవనం ప్రణతి బ్రాహ్మణ పరిశుద్ధిరేతో బ్రాహ్మణో వై సర్వా దేవతా విసర్వాం దేవతార్ధతి. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిద్రస్తో విద్యారంగేన వృత్తిరంగేన ఉద్యోగరంగేన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తో. శ్రీ సరస్వతి సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిద్రస్తో తదాస్తో. ధన్యవాదాలు.